తెలంగాణలో మంటలు రేపిన lagacharla అంశం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వరకు వెళ్లింది. lagacharla బాధితుల కోసం బీఆర్ఎస్ నేతలు రాష్ట్రపతి అపాయింట్మెంట్ కోరారు. lagacharlaలో గిరిజనులపై అణిచివేత, బలవంతపు భూసేకరణ వివరాలను రాష్ట్రపతి కార్యాలయ అధికారులు కోరగా బీఆర్ఎస్ నేతలు వివరాలు అందించారు. lagacharla ఘటనపై గిరిజన మహిళలు తమ గోడును రాష్ట్రపతికి వివరించాలని కోరుతున్నారు. తెలంగాణలో మంటలు రేపిన lagacharla అంశం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వరకు వెళ్లింది. lagacharla బాధితుల కోసం బీఆర్ఎస్ నేతలు రాష్ట్రపతి అపాయింట్మెంట్ కోరారు. దీనిపై మరింత సమాచారం మా special correspondent Sunil phone line ద్వారా అందిస్తారు. సునీల్, చెప్పండి, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము బీఆర్ఎస్ నేతలకు అపాయింట్మెంట్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయా? దీనిపైన డీటెయిల్స్ ఏంటి, పూర్తి డీటెయిల్స్?
ఎస్, lagacharla ఘటనలో గిరిజనుల అమాయకులను అమాయక గిరిజనులను అరెస్ట్ చేశారని చెప్పేసి బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. ఆ మేరకు ఆ బాధితులతో కలిసి ఢిల్లీ వెళ్లారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. జాతీయ ఎస్టీ కమిషన్ ను కలిశారు. ఆ తర్వాత రాష్ట్రపతి దృష్టికి ఈ అంశాన్ని తీసుకెళ్లాలని చెప్పేసి బీఆర్ఎస్ ప్రయత్నం చేస్తా ఉంది. ఆ మేరకు రాష్ట్రపతి అపాయింట్మెంట్ కోరారు. కానీ రాష్ట్రపతి వర్గాలు అపాయింట్మెంట్ ఇంకా కన్ఫర్మ్ చేయనట్టు తెలుస్తుంది. ఆ మేరకు రాష్ట్రపతి భవన్ లో గిరిజనులతో కలిసి బీఆర్ఎస్ నేతలు ఆ వినతి పత్రం ఇచ్చినట్టు తెలుస్తా ఉంది. ప్రధానంగా అమాయక గిరిజనులపై దాడి చేశారు, ఇప్పటికే వాళ్ళని వాళ్ళలో కొంతమందిని అరెస్ట్ చేశారు అని చెప్పేసి బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. ఖచ్చితంగా ఆ దీనికి సంబంధించి చర్యలు తీసుకునేలా ఆదేశించాలి అని చెప్పేసి కూడా వినతి పత్రంలో పేర్కొన్నట్టు తెలుస్తుంది. ఇక ఈ కేసులో పోలీసులు చాలా అత్యుత్సాహంగా వ్యవహరించారు. గిరిజనులను దారుణంగా కొట్టారు. వాళ్ళ ఇళ్లలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా లాక్కొచ్చేసి కొట్టడమే కాకుండా వాళ్ళపై కేసులు నమోదు చేశారు. ఇప్పటికే చాలా మందిని అరెస్ట్ కూడా చేశారు. వాళ్ళను విడుదల చేసేలా చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి కూడా ఆ వినతి పత్రంలో పేర్కొన్నట్టు తెలుస్తా ఉంది. ఇక ఈ lagacharla ఘటనకు సంబంధించి మరోవైపు బీఆర్ఎస్ నేతలు కూడా ఆ ఇటు తీవ్ర స్థాయిలో ఆ ఢిల్లీ స్థాయిలో అంశాన్ని తీసుకెళ్తుంటే, మరోవైపు ఆ ఇటు కాంగ్రెస్ నేతలు కూడా జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యుని రాత్రి ఎంపీ బలరాం నాయక్, విప్ రామచంద్ర నాయక్ కలిశారు. కలిసి ఆ lagacharla ఘటనలో సూత్రధారులు ఉన్నారు, వాళ్ళను గుర్తించి గుర్తించాలి అని చెప్పేసి కూడా ఒక వినతి పత్రం ఇచ్చారు. గిరిజనులను అరెస్ట్ చేశారు అన్న ఆరోపణలకు సంబంధించి కూడా ఆ వీడియో ఫుటేజ్ ఆధారంగా పోలీసులు చర్యలు తీసుకున్నారు, అంతేకాని ఎవరిని అకారణంగా అరెస్ట్ చేయలేదు అని చెప్పేసి కూడా కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు చెప్తున్నారు. ఈ ఘటనకు సంబంధించి అయితే ఇటు బీజేపీ, బీఆర్ఎస్ కూడా తీవ్ర స్థాయిలో ప్రభుత్వంపై మండిపడుతున్నాయి. జాతీయ స్థాయిలో దృష్టి సారించేలా ఇప్పటికే ఆ నేతలు ఎస్టీ కమిషన్ దృష్టికి కూడా తీసుకెళ్లారు. Sudhatri.
Right, thank you Sunil. తెలంగాణలో మంటలు రేపిన lagacharla అంశం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వరకు వెళ్లింది. lagacharla బాధితుల కోసం బీఆర్ఎస్ నేతలు రాష్ట్రపతి అపాయింట్మెంట్ కోరారు. లగచర్లలో గిరిజనులపై అణిచివేత, బలవంతపు భూసేకరణ వివరాలను రాష్ట్రపతి కార్యాలయ అధికారులు కోరగా బీఆర్ఎస్ నేతలు వివరాలు అందించారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రామకృష్ణ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. రామకృష్ణ, చెప్పండి, ఇప్పటికే బీఆర్ఎస్ నేతలు, గిరిజన మహిళలు రాష్ట్రపతిని కలవాలని కోరుతున్నారు. సో రాష్ట్రపతి భవన్ దగ్గర ఎలాంటి వాతావరణం నెలకొంది?
ఇక లగచర్లలో బలవంతపు భూసేకరణ ఘటనను పోలీసులు చేసిన దుర్మార్గపు దాడులపై లైంగిక దాడి వంటి అంశాలను రాష్ట్రపతి కార్యాలయానికి తెలియజేసేందుకు బీఆర్ఎస్ నేతలు ఇక్కడికి చేరుకున్నారు. మరి రాష్ట్రపతి అపాయింట్మెంట్ కోరారు. రాష్ట్రపతి అపాయింట్మెంట్ ఇస్తే ఇక రాష్ట్రపతిని కలిసి ఈ అంశానికి సంబంధించి చర్చిస్తారు. అయితే ఇక్కడ ప్రధానంగా కానీ మనం చూసుకున్నట్టుగా అయితే మాత్రం ఇప్పటికే ఆ lagacharla బాధితులు ఆ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన పలు అధికారులను కలిశారు. మరి ఆ ఎస్సీ ఎస్టీ కమిషన్, మానవ హక్కుల కమిషన్ అని కలిశారు. అలాగే ఆ కమిషన్ చైర్మన్ కూడా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఫిర్యాదు చేశారు. మరి దాంతో పాటు గత మూడు రోజుల నుంచి ఢిల్లీలో జాతీయ స్థాయిలో అందరి దృష్టిని ఆకర్షించేందుకు lagacharla lagacharla బాధితుల అంశాన్ని బీఆర్ఎస్ పార్టీ భుజాన్ని ఎత్తుకుంది. మరి వాళ్ళు ఇక్కడ ఆ ఢిల్లీలో అందరినీ కలుస్తున్నారు. అలాగే ఆ కేంద్ర హోం హోంమంత్రిని కూడా కలిసేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఆ హోంమంత్రితో పాటు ఇప్పుడు రాష్ట్రపతిని కలిసి ఈ అంశాన్ని ఈ ఆమె దృష్టికి తీసుకువెళ్ళాలి, ఆమె తగిన న్యాయం చేస్తుంది lagacharla బాధితులకు అని చెప్పేసి కూడా భావిస్తున్నారు. భారీగా ఢిల్లీ చేరుకొని రాష్ట్రపతి భవన్ కి తరలి వస్తున్నారు. రాష్ట్రపతి భవన్ లో రాష్ట్రపతిని కలిసి విన్నవిస్తే తమ సమస్య పరిష్కారం అవుతుందని చెప్పేసి బాధితులు భావిస్తున్నారు. మరి ఒకవైపు ఆ లగచర్లలో బలవంతపు భూసేకరణ ఘటన, పోలీసులు చేసిన దుర్మార్గపు దాడులు, లైంగిక దాడులు వంటి అంశాలను కూడా రాష్ట్రపతికి వివరించేందుకు ప్రయత్నం అయితే జరుగుతుంది. మరి రాష్ట్రపతి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తమ గోడు వినే వరకు కూడా ఇక్కడే కూర్చుంటామంటూ కూడా గిరిజన మహిళలు ఆందోళన చేస్తున్నారు. మరి గిరిజన మహిళల ఆందోళన నేపథ్యంలో రాష్ట్రపతి కూడా అదే సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి వాళ్ళకి తగిన న్యాయం చేస్తారు అనే ఆశతో ఉన్నారు. మరి ఎక్కడ ఆమె రాష్ట్రపతి కూడా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు కూడా దేశవ్యాప్తంగా కూడా అందరి హక్కులను కాపాడుతాం, అలాగే గిరిజన మహిళల హక్కులను కూడా కాపాడుతాం, వాళ్ళపై ఎలాంటి దాడులు జరిగినా తగిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా ఆమె తన ప్రసంగంలో అనేక సార్లు చెప్పడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తమకు న్యాయం చేస్తుంది అని చెప్పేసి ఆ బాధితులు భావిస్తున్నారు. మరి రాష్ట్రపతి భవన్ దగ్గర ఆ భవన్ కి బయలుదేర రాష్ట్రపతి భవన్ దగ్గర ఈ నేతలంతా కూడా రాష్ట్రపతి అనుమతి కోసం వెయిట్ చేస్తున్నారు. రాష్ట్రపతి అనుమతి ఇస్తే లోపలికి వెళ్ళి ఆమెకు వినతిపత్రం సమర్పించి తాజా పరిస్థితిని అయితే వివరిస్తారని తెలుస్తుంది. ఇక అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా ఢిల్లీకి రాగానే, ఆయన జీ ట్వంటీ సమావేశాల్లో ఉన్నారు, ఆ ఢిల్లీకి రాగానే ఆయన దృష్టికి కూడా ఈ అంశాన్ని తీసుకెళ్తామని చెప్పేసి కూడా lagacharla బాధితులు చెప్తున్నారు.
రైట్